పార్వతీపురం మన్యం జిల్లా ఎల్విన్పేట సర్కిల్ ఇన్స్పెక్టర్ బి హరి ఆధ్వర్యంలో ఎల్విన్పేట పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న గ్రౌండ్లో నిర్వహిస్తున్న వాలీబాల్ పోటీలను గురువారం రిబ్బన్ కట్ చేసి పాలకొండ డీఎస్పీ రాంబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రాంబాబు మాట్లాడుతూ ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా వాలీబాల్ పోటీలను ఎల్విన్పేట పోలీసులు ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషదాయకమన్నారు. ప్రతి ఒక్క యువత ఈ వాలీబాల్ పోటీల్లో పాల్గొని తన సత్తా చాటాలని పిలుపునిచ్చారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయన్నారు. యువత క్రీడల్లో రాణించాలని, వాలీబాల్తో పాటు క్రికెట్, ఇతర క్రీడల్లో రాణించాలని, యువత పోలీస్ సెలక్షన్లో పాల్గొవాలని, అలాంటి వారికి మా నుండి ఎలాంటి సహాయం అందజేయాలని మా దృష్టికి వస్తే వారికి సాయం చేస్తామని, రానున్న రోజుల్లో ప్రభుత్వం యువతకు ప్రత్యేక నోటిఫికేషన్ విడుదల చేస్తున్నాయని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, గతంలో 43 మందికి ప్రత్యేక శిక్షణ ఇస్తే వారిలో 41 మంది సెలక్షన్లో రాణించారని, యువత క్రీడతో పాటు రైల్వే, సిఆర్పీఎఫ్, సెంట్రల్ ఫోర్స్ వంటిలో ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని, యువతి యువకులు చదువుకోవాలని, ఆసక్తి ఉన్న పేదవాళ్లు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకువస్తే వారికి ప్రత్యేకంగా వారి చదువుకి, క్రీడలకు మా వంతు సహాయం చేస్తామని తెలియజేశారు. ఈ వాలీబాల్ పోటీల్లో ఎప్పటి వరకు పలు గ్రామాల నుంచి 36 టీంలు పాల్గొన్నాయని డీఎస్పీ రాంబాబు పేర్కొన్నారు. వాలీబాల్ పోటీల్లో గెలుపొందిన టీములకు మొదటి బహుమతి 10,000 ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీ, రెండవ బహుమతి 5,000 ప్రైజ్ మనీతో ట్రోఫీని కూడా అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎల్విన్పేట సర్కిల్ ఇన్స్పెక్టర్ బి హరి, ఎస్ఐ లు శివప్రసాద్, నారాయణరావు, నీలకంఠారావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎల్విన్పేట సర్కిల్లో ఈ వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్కి హరికి, అంటే అదే వెంటనే అంటే పోలీసుకి సపోర్ట్ చేయడానికి కాదు, మేము మీతోటి ఫ్రీగా కలవాలి, మీతో మమేకం అవ్వాలి, యూత్ని ఒక అంటే యూత్ని ఒక స్పిరిట్, స్పోర్ట్స్మెన్ స్పిరిట్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇది పెట్టడం జరుగుతుంది. మీలో ఒక దాగి ఉన్నటువంటి ప్రతిభని వెలికి తీసి మిమ్మల్ని మరింత ప్రోత్సహించడానికి ఉద్దేశంగా మా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. కొన్ని చోట్ల మనం మెడికల్ క్యాంపులు పెడుతున్నాం. ఇక్కడ వచ్చేవాడికి వాలీబాల్ టోర్నమెంట్ అనేది పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మన ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా వాలీబాల్ ఆడతారు కాబట్టి ఇక్కడ వాలీబాల్ గతంలో నేను ఇన్స్పెక్టర్గా పనిచేసినప్పుడు కూడా ఇక్కడ టోర్నమెంట్స్ కానీ పెట్టడం జరిగింది. అదేవిధంగా సిఐ గారు చెప్పినట్టు మనకి ఇది ఓన్లీ ఆటనే ఆటగానే చూడాలి, ఇది వ్యక్తిగతంగా కాదు. మీలో టాలెంట్ని ఉపయోగించి బాగా స్పోర్ట్స్మెన్ స్పిరిట్ తోటి ఆడాలి. స్పోర్ట్స్లో గెలుపోవటం అనేది సహజము, కానీ దాన్ని స్పిరిట్గా తీసుకొని గెలవడానికి ప్రయత్నం చేయడం తప్పు లేదు. కానీ మనం మిస్యూజ్ అంటే వేరే రకంగా దాన్ని పర్సనల్గా తీసుకొని గడ్జెస్గా కాకుండా ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్లో ఆడి అందరూ కూడా గెలవడానికి ప్రయత్నం చేయండి, తప్పేం లేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం, ఆట అనేది గెలవడం గురించి అని ఒకటే కాదు. అంటే ఆట వలన రెండు రకాలు వస్తాయి మనకి. ఏంటంటే మీ శారీరక దారుఢ్యం అనేది పెరుగుద్ది, ప్లస్ మిగిలిన ప్లేయర్స్ తోటి మిగిలిన ఏరియాస్ తోటి కూడా మీకు అక్వైంటెన్స్ వస్తుంది. ఒక సోదర భావం అనేది పెరగడానికి ఈ ముఖ్య ఉద్దేశం. మీలో మీకు సోదర భావం ఉండాలా, మీకు మాకు పోలీసు మీరుంటేనే మేము ఉన్నాం. పోలీసు మా పోలీసు మేము ఎందుకు పోలీస్ స్టేషన్ పెట్టారంటే ఇక్కడ ప్రజలు ఉన్నారు కాబట్టి పెట్టాం. మేము వేరు మీరు వేరు కాదు, మీ గురించే మేము ఉన్నాం. కాబట్టి ఇక్కడ మీ గురించి మేము పెట్టాలనుకుని ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఆయన అంటే పర్మిషన్ తీసుకొని ఇది పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు దీన్ని చక్కగా వినియోగించుకొని మీ టాలెంట్ను ప్రదర్శించండి. దీంట్లో బాగా ఏదైనా బాగా మీరు కృషి బాగా ఆడి ఉంటే దానికి ఇంకా ఎక్కడైనా టోర్నమెంట్స్ వేరే డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎక్కడైనా పెట్టడానికి ఉన్నప్పుడు ఆ టీమ్స్ మన తరఫున ఇక్కడ మేము పంపించడం జరుగుద్ది. Not only ఇది ఒకటే కాదు, మీకు ఇంక ఎటువంటి సమస్యలు ఏమైనా మీరు ఇక్కడ చెప్పొచ్చు. ఇక్కడ ఆడడానికి వచ్చిన మీ గ్రామంలో పోలీస్ సైడ్ కానీ, లేకపోతే మీకు ఏదైనా కోచింగ్స్ కావాలన్నా, లేకపోతే ఏదైనా స్టడీ మెటీరియల్ కావాలన్నా, దానికి సంబంధించి కూడా మీరు ఏదన్నా ఉంటే ఫ్రీగా మీరు ఎలాగా వచ్చారు కాబట్టి మీ తాలూకా గ్రీవెన్సెస్ ఏమైనా ఉంటే అవి కూడా మేము మీతోటి షేర్, మాతోటి మీరు షేర్ చేసుకుంటే మేము అవి రిడ్రెస్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మీతో ఇంటరాక్షన్ అవడానికి కొన్నిసార్లు మేము మీ ఊరు వచ్చినప్పుడు మీరు దొరకపోవచ్చు, లేకపోతే మీరు వచ్చినప్పుడు మేము కొన్ని పరిస్థితులు దొరకపోవచ్చు. కాబట్టి యూత్, ఇంతమంది యూత్ని మనం ఒక చోట తీసుకొస్తే వాళ్ళతో మాట్లాడినట్టు ఉంటుంది, వాళ్ళ తాలూకా ఏమైనా ఇష్యూస్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్ కూడా బయట తీయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ టోర్నమెంట్ అనేది పెట్టడం జరిగింది. కాబట్టి అందరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాము. అందరికీ మాకు అందరూ.